ఇండస్ట్రీలోనూ తెలుగు సినిమాలో నటించేటప్పుడు మామూలుగా మీరు తెలుగులో చాలా తక్కువగా కనిపించారు, తమిళ్లో ఎక్కువగా కనిపించారు కదా.
అవును అవును అవును.
ఎందుకు మీరు తెలుగుని తక్కువగా పికప్ చేసుకోవడానికి అండ్ తమిళ్ని ఎక్కువగా పికప్ చేసుకోవడానికి ఎనీ రీజన్స్ లైక్?
అలా అంతా ఏం రీజన్స్ లేదండి. నాకు మంచి సినిమాలు వస్తే ఖచ్చితంగా ఆ ఛాన్స్ నేను మిస్ చేయకుండా చేస్తాను. నాకు చాలా తక్కువ సినిమాలు వచ్చినాయి తెలుగులో, కానీ తమిళ్లో నేను చాలా సినిమాలు చేశాను.
Okay.
నేను తమిళ్లోనే, చెన్నైలోనే పుట్టి పెరిగి, నేను అక్కడ పెరిగిన అమ్మాయే. కానీ మా మదర్ టంగ్, మా అమ్మ వచ్చి గుంటూరు, మా నాన్నగారు వచ్చి హైదరాబాదు. అండ్ ఆపర్చునిటీస్ వైజ్ నాకు అక్కడ ఎక్కువ వచ్చినాయి.
ఇప్పుడు తెలుగు ఆడియన్స్ అయితే ఎలా ఐశ్వర్య రాజేష్ని చూస్తే ఎలా ఉంటుంది అంటే ఆ క్యారెక్టర్లో లీనమైపోతారు మీరు. ఒక క్యారెక్టర్ ఒక నటన చేస్తుందని అలాగా ఉండదు, ఓన్ చేసేసుకుంటారు మీరు. At the same time Telugu audience కూడా మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు, తమిళ ఆడియన్స్ కూడానా?
కరెక్ట్, 100% తెలుగు ఆడియన్స్ కూడా నన్ను చాలా, ఈవెన్ దో నేను చాలా తక్కువ సినిమాలు చేశాను, 5-6 సినిమాలే చేశాను తెలుగులో, కానీ నాకు నిజంగా తెలుగు ఆడియన్స్ చాలా ఆదరించారు. ఎలాగంటే నేను తమిళ్లో చాలా సినిమాలు చేశాను. తమిళ్లో ఓటీటీలో రిలీజ్ అయిన సినిమాలన్నీ ప్రతి ఒక్క సినిమా తెలుగులో కూడా డబ్ అవుతాయి.
Yeah.
So they watched all my films.